ఓం సదాశివ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం ముందే గురు పరంపరా జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ అలాగే నాకు జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు సూర్యశ్రీదైవజ్ఞి గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాజ్ఞాధిపతి మహా శ్రీ గురుభ్యో నమ హరి ఓం వీక్షకులందరికీ నమస్కారం జూన్ నెల ముప్పైవ తారీఖు లగాయితూ జూలై ఆరవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతుల్ని గమనిద్దాం ఈ వారంలో కుజగ్రహం మేషరాశి ఎందు సంచారం చేస్తూ ఉండగా వృషభ రాశి ఎందు గురువు మిథున రాశి ఎందు శుక్రుల యొక్క సంచారము కర్కాటక రాశి ఎందు బుధుడు అలాగే కేతువు కన్యా రాశి ఎందు కుంభమందు శనేశ్వరుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు మీనమందు రాహు సంచారం చేస్తూ ఉన్నారు ఇటువంటి సందర్భంలో చంద్రుడు మేషం మీనం వృషభం మిథున రాశులు ఎందు సంచరించబోతూ ఉన్నారు ఈ వారంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ శుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం అందులో భాగంగా మకర రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది ప్రత్యేకించి ఈ రాశి వారికి షష్ట స్థానం ఉంది రవి పంచమంలో ఉండేటువంటి గురుడు అలాగే చంద్రుడు ఈ వారంలో బలంగా ఉన్నారు అది కూడా ఒక్కరోజు మాత్రం అంటే దాదాపుగా ఈ వారం అంతా కూడా రవి గురుల బలం మీదే ముందుకు వెళ్ళబోతూ ఉన్నది చతుర్థంలో ఉండేటువంటి కుజుడు ఏలినాటి శని ప్రభావము ఇవి కొంత అధికంగా పీడిస్తూ ఉంటాయి ప్రత్యేకించి ఆర్థిక పరమైనటువంటి అంశాలను కనుక ఈ రాశి వారికి చూసినప్పుడు మకర రాశి వారిలో కొంత ఉత్సాహం ఉంటుంది అంటే ఆర్థిక స్వేచ్ఛ వస్తుంది షష్టం సుసౌఖ్యాదిని యత్ర కార్యార్థ సాధనం తలపెట్టినటువంటి కార్యక్రమాలలో విజయము ఏదైనా ఒక కొత్త ప్ర ప్రణాళికను కానీ కొత్త పనిని కానీ ప్రారంభం చేస్తే దానిలో చక్కగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఆర్థిక పరిపుష్టి ఖచ్చితంగా లభిస్తూనే ఉంటుంది కానీ ఇక్కడ మీరు దాచిపెట్టుకున్నటువంటి డబ్బు కానీ మీకు వచ్చేటువంటి ధనం కానీ కొంత బయటికి పోతూ ఉంటుంది కొంత మీకు తెలిసిపోతుంది కొంత మీకు తెలియకుండా మీ దగ్గర వాళ్ళు లేకపోతే ఇంకొకళ్ళో ఇంకొకళ్ళో దాన్ని దొంగిలించడం వలనో లేదా దాన్ని మిమ్మల్ని మిస్లీడ్ చేయడం వలనో దాన్ని కోల్పోతూ ఉంటారు ఆ విషయం పట్ల శ్రద్ధ వహించాలి అలాగే ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంశాలు చాలా మెరుగ్గా ఉన్నాయి కొంత మానసిక అశాంతి కనబడుతూ ఉన్నది మానసికమైనటువంటి సమస్యలు కనబడుతూ ఉన్నాయి అది మినహాయించి ఆరోగ్యపరంగా ఏ విధమైనటువంటి ఇబ్బంది కూడా గోచరించడం లేదు అలాగే ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి అంతేకాక కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు కూడా కొంత ప్రతికూలంగా ఉన్నాయి కుటుంబ సభ్యులు మీతో కొంత సామరస్యంగా లేకపోవడం కానీ కుటుంబ సభ్యుల యొక్క మాట తీరు మీరు అనుకున్నటువంటి దానికన్నా భిన్నంగా ఉండడం ఇత్యార్థులు కనబడుతూ ఉన్నాయి కొంత జాగ్రత్తగా ఉండాలి విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు కొంత ప్రతికూలంగా ఉన్నాయి ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి మకర రాశి వారికి ఈ గ్రహస్థితి కొంత మిశ్రమంగా ఉంటుంది కొంత ఒత్తిడి కనబడుతూ ఉన్నది కొన్ని కొన్ని సందర్భాల్లో ఉద్యోగాన్ని మార్ మార్చవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి అయినప్పటికీ ఉద్యోగం వెంటనే లభిస్తూ ఉంటుంది వ్యాపార పరంగా మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి మకర రాశికి సంబంధించినటువంటి స్త్రీలకి మాత్రం ఈ గ్రహస్థితి కొన్ని ప్రత్యేకమైనటువంటి అవకాశాలని కల్పిస్తూ ఉన్నది ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ కొంత ఎదుగుదలని సూచించేటువంటి విధంగా అలాగే నూతన గృహము నూతన వాహనము అలాగే సంతాన సౌఖ్యానికి అవకాశం ఉన్నది మకర రాశి వారి వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును అదృష్ట సంఖ్య ఒకటి అదృష్ట వర్ణము పసుపు తదుపరి కుంభరాశి